నమస్తే అందరికీ, నేను మీ Vennelani. Welcome to series number 3. మీరు చూసిన ఈ చిన్న సీడ్స్ మీ బాడీకి సూపర్ పవర్ లాగా పనిచేస్తాయని మీకు తెలుసా? బట్ వెయిట్, కొన్ని ప్రికాషన్స్ కూడా ఉంటాయి. ఎస్, అవే chia seeds, ancient super food for modern health. 5500 years నుంచి అసెన్స్, మయన్స్ వాళ్ళ ఒక డైలీ ఫుడ్స్లో, మెడిసిన్స్లో అండ్ రిలీజియస్ రిచువల్స్లో యూస్ చేసిన సూపర్ ఫుడ్ ఇది. దానికి బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. సాల్మన్లో 100 గ్రామ్స్కి 2.5 grams omega-3 fatty acids ఉంటే చియా సీడ్స్లో మాత్రం 17 గ్రామ్స్ ఉంటుంది. మిల్క్లో 120 mg calcium ఉంటే చియాలో మాత్రం 631 mg, అంటే ఆల్మోస్ట్ 5 times greater. 100 grams of చియాలో 34 grams of fibre ఉంటే ఓట్స్లో మాత్రం 10 గ్రామ్స్ ఆఫ్ ఫైబరే ఉంది. ఒక రీసెర్చ్లో వేరే ఫుడ్స్తో కంపేర్ చేసినా కానీ చియాలోనే ఎక్కువ ఫైబర్ ఉంది. 100 గ్రామ్స్ ఆఫ్ స్పినాచ్లో 2.7 mg of iron ఉంటే చియాలో మాత్రం 7.7 mg of iron ఉంటుంది. So chia seeds omega-3 fatty acids and fibre rich అవ్వడం వలన హార్ట్ హెల్త్కి హెల్ప్ అవుతుంది, బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని తక్కువ చేస్తుంది, వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది అండ్ ఏమైనా ఇన్ఫ్లమేషన్స్ ఉన్నా కానీ తగ్గిస్తుంది. అండ్ కాల్షియం రిచ్ కూడా కాబట్టి బోన్స్ హెల్త్కి కూడా హెల్ప్ చేస్తుంది. అండ్ వెయిట్, ఇవి డైలీ 1 to 2 table spoons అంటే దాదాపు 30 గ్రామ్స్ వరకు మాత్రమే తీసుకోవాలి. లేకుంటే ఏమవుతుందో కూడా తెలుసుకుందాం. చియా సీడ్స్లో ఫైబర్ ఎక్కువ ఉండడం వలన కొంతమందికి బ్లోటింగ్, గ్యాస్ ఫామ్ అవ్వచ్చు. సో స్లోగా ఇంట్రొడ్యూస్ చేసుకోండి. చియా సీడ్స్ని మనం డైరెక్ట్గా తినేసినట్టయితే గొంతులో బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఎప్పుడు యూస్ చేసినా కానీ వాటిని నానబెట్టి తీసుకోవాలి. చియా సీడ్స్లో ఒమెగా-3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండడం వలన బ్లడ్ క్లాటింగ్ స్లోగా అవ్వచ్చు. సో మీరు already blood thinners medications like warfarin, ibuprofen, aspirin వాడుతున్నట్టయితే doctor advice తీసుకోవాలి. బీపీ ఆల్రెడీ తక్కువ ఉన్న వాళ్ళు చియా సీడ్స్ని అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే ఒమెగా-3 ఫ్యాటీ యాసిడ్స్ బీపీని మరింత డ్రాప్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు మీ అందరికీ అర్థమైంది అనుకుంటా చియా సీడ్స్లో ఉన్న nutritive value and health benefits. But always remember, excess use వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. So 1 to 2 tablespoons per day is enough. Thank you for watching. For more content, subscribe our channel. Bye bye.